హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ration కార్డులు ఉన్నవారికి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ration కార్డులు ఉన్నవారికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అంత్యోదయ అన్న యోజన కింద ration షాపుల ద్వారా అందిస్తున్న సబ్సిడీ పథకాన్ని మరో 2 ఏళ్లు పొడిగిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. 2026 మార్చి 31 వరకు ఇది కొనసాగుతుందని ప్రకటించింది. ఈ పథకం కింద ration లబ్ధిదారులకు ప్రతి నెల కేజీ చక్కెరను సబ్సిడీ కింద ప్రభుత్వం అందిస్తుంది. అయితే చక్కెర సేకరణ పంపిణీ బాధ్యతలను ఆయా రాష్ట్రాలు చూసుకుంటున్నాయి. అయితే ఈ ప్రయోజనం కొంతమందికి వర్తించడం గమనార్హం. దేశవ్యాప్తంగా ఈ సబ్సిడీ పథకం దాదాపు 1.89 కోట్ల ఏఏవై కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుంది. కాగా కేంద్రం ఇప్పటికే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచిత ration అందిస్తుంది. దీని ద్వారా ration కార్డు కలిగిన వారికి ప్రతి నెల ఉచితంగానే కేంద్రం నుంచి బియ్యం లభిస్తున్నాయి. దీనివల్ల సబ్సిడీ రేటుతో కూడిన పప్పు, గోధుమలు, చక్కెర లభించడం వల్ల భారతదేశంలోని ప్రజలు అందుబాటు ధరకే ఆహారం పొందుతున్నారని చెప్పుకోవచ్చు. అందరికీ ఆహారం, అందరికీ పోషకాహారం లక్ష్యం దిశగా మోడీ ప్రభుత్వం పయనిస్తుందని మంత్రులు చెబుతున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ration కార్డులో ఉన్న వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందండి. అంత్యోదయ అన్న యోజన కింద ration షాపుల ద్వారా అందిస్తున్న సబ్సిడీ పథకాన్ని మరో 2 సంవత్సరాల పాటు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే ration కార్డుతో పాటుగా కందిపప్పు, గోధుమలు, పంచదార కూడా సబ్సిడీతో పాటు 2026 మార్చి 31 వరకు అయితే ఈ పథకం కొనసాగుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.